మధుమేహం మరియు కళ్ళు. కళ్ళు అద్భుతమైన యంత్రాలు. ఇవి జీవితాన్ని దృశ్యంగా చూపడంలో మనకు సహాయపడతాయి. రోజువారీ పనులు మరియు మధుర క్షణాలకు లైఫ్ లైన్ అందిస్తాయి. అధిక రక్తంలో చక్కెర మీ కళ్లను ప్రభావితం చేస్తే మరియు ఏదో ఒక రోజు మీకు అస్పష్టమైన చూపు ఎదురైతే లేదా గుడ్డిగా మారితే భయంకరమైన ఆలోచన కదా? చింతించకండి. కళ్లపై diabetes ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పర్యటన చేద్దాం. diabetes మరియు కళ్ళు మాడ్యూల్కు స్వాగతం. మీకు టైప్ 1 లేదా type 2 diabetes ఉన్నప్పుడు మీకు కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రక్తంలో అధిక చక్కెర కాలక్రమేణా మీ కళ్ళలోని చిన్న రక్తనాళాలను దెబ్బతీస్తుంది. అది డయాబెటిక్ రెటినోపతి అనే కంటి వ్యాధికి దారితీస్తుంది. అధిక రక్తంలో చక్కెర కంటి శుక్లం మరియు గ్లూకోమాకు దారితీస్తుంది. ఈ కంటి వ్యాధుల నివారణకు ముందుగానే గుర్తించడం కీలకం. హెచ్చరిక సంకేతాల కోసం తనిఖీ చేయండి. మొదటి లక్షణాలు అస్పష్టంగా మేఘావృతమైన దృష్టి, మెరుస్తున్న లైట్లు లేదా లైట్ల చుట్టూ వలయాలు, ఖాళీగా ఉండడం, చీకటి లేదా మీ చూపులో తేలియాడే మచ్చలు. మీరు మీ కళ్లల్లో నొప్పి, ఒత్తిడి లేదా స్థిరమైన ఎరుపు సంకేతాలు లేదా సరళ రేఖలను చూడటంలో ఇబ్బంది, మీ కంటి మూలలో నుండి చూడటంలో ఇబ్బంది కూడా అనుభవించవచ్చు. లక్షణాలను విస్మరించవద్దు. కంటి మరియు దృష్టి సంరక్షణ గురించి అప్రమత్తంగా ఉండండి. diabetes ఉన్నవారు సంవత్సరానికి ఒకసారి తమ కంటి వైద్యుణ్ణి సంప్రదించాలి. మీ ఆరోగ్యాన్ని ట్రాక్ చేయడానికి ఈ దశలను అనుసరించండి. మందులకు సంబంధించి మీ డాక్టర్ సిఫారసులను అనుసరించండి. ఆరోగ్యకరమైన బరువును నిర్వహించండి. సాధారణ ఆహారం, వ్యాయామ విధానాన్ని అనుసరించండి. diabetes యొక్క మీ ఏబీసీలను నియంత్రించండి. A1C levels మీ రక్తంలో చక్కెరను కఠినంగా నియంత్రించడానికి రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ను సాధారణ పరిధిలో ఉంచుతాయి. చివరకు ధూమ్రపానం అలవాటు మానుకోండి. మంచి కంటి సంరక్షణ ఆరోగ్యకరమైన జీవితానికి దారితీస్తుంది. డయాబెటీస్లో మీ కళ్లను బాగా చూసుకోవడం నిజంగా అంత క్లిష్టంగా లేదు మరియు మీ మొత్తం ఆరోగ్యానికి అలవాట్లు చాలా ముఖ్యమైనవి. నివారణ యొక్క ఔన్స్ విలువైన జీవితకాలం మంచి దృష్టి లేదా ఖచ్చితంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Beat diabetes, win life. USV చేత ప్రజా అవగాహన చొరవ.